Hi friends, welcome back to Sarala's cookbook. ఈరోజు నేను బ్రెయిన్ ఫ్రై చేస్తున్నాను. దానికోసం బ్రెయిన్ క్లీన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ బ్రెయిన్ పైన మనకి ఇలా సల్ సన్నని పొరలాగుంటుంది. అది తీసేసుకొని కడిగి క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ బ్రెయిన్లో కొంచెము ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పసుపు, బ్రెయిన్కి సరిపడా కొంచెం ఉప్పు ఇవి వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈవెన్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెయిన్కి నేను ఇక్కడ ఫ్రై చేయడానికి ఆనియన్స్, బ్రెయిన్ ఫ్రైకి ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే పడుతున్నాయండి. నేను ఇక్కడ ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజు. కొంచెం పచ్చిమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక్కడ కొంచెం ధనియాల పొడి వేసాను, కొంచెం కారం వేసాను. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాక కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఉల్లిపాయ అనేది మనకు కొంచెం మెత్తపడాలండి, అప్పుడే మనకు ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇట్లా ఆయిల్ మనకు పైకి తేలే వరకు మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా తేలింది ఆనియన్స్ మీద. ఇప్పుడు మనము ఈ స్టేజ్లో మనం ఇప్పుడు బ్రెయిన్ యాడ్ చేసుకుందాము. బ్రెయిన్ యాడ్ చేసుకొని కలుపుకోకుండా మూత పెట్టుకోవాలండి. ఒక two to three minutes brain cook కానివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుందాము. బ్రెయిన్ కుక్ కావడానికి అట్టే సమయం పట్టదండి, తొందరగానే బ్రెయిన్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనము మెల్లగా ఫ్లిప్ చేసుకుందాం, తిప్పుకుందాం బ్రెయిన్. ఎందుకంటే బ్రెయిన్ తొందరగా విరిగిపోతుంది కాబట్టి నిదానంగా తిప్పుకోవాలి. ఇంకొక సైడ్ ఫ్రై చేసుకుందాము. ఈ బ్రెయిన్ ఫ్రై చపాతీ, పూరి, సాంబార్ రైస్ తోటి చాలా మంచి కాంబినేషన్ అండి. అయిపోయిందండి, బ్రెయిన్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫర్ the updates. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then, take care, be safe and this is Sarala signing off.